అందరికీ praise Lord. April twenty third ఈరోజు దేవుని వాగ్దానము, నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. జెకర్యా ఎనిమిదో అధ్యాయము పదమూడో వచనము. నీవు సేవించే ప్రభువు మిమ్మును రక్షించేవాడు, కరువు రాకుండా రక్షిస్తాడు, శత్రువు చేతుల్లో నుండి మిమ్మల్ని రక్షిస్తాడు, అపాయమేమీ రాకుండా ఆయనే మీకు తోడుగా ఉండి సంరక్షిస్తాడు. ఆనాడు అన్యజనులలో శాపాస్పదముగా ఉన్న ఇశ్రాయేలీయులను దేవుడు ఆశీర్వాదస్పదముగా మార్చాడు. నింద దూషణలలో నీ జీవితముందా? అవమానాలు తలపోసుకుంటూ కృంగిపోతున్నావా? ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎన్నిక లేని వాడిని బలమైన జనముగాను చేసిన ప్రభువు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానే ఉన్నాడు. ప్రియమిత్రమా, నీవు దేవునితో ఎంత ఎక్కువ గడుపుతావో అంత గొప్ప ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. నీ ద్వారా అనేక మంది దీవించబడతారు. అటువంటి కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.